నమస్తే అండి, మాది వైఎస్ఆర్ కాలనీ. వైఎస్ఆర్ కాలనీ అంతా మునిగిపోతుంది. ఏదో చిన్న క్యాన్వాస్ చేసినట్టుగా ఓ సైకిల్ మీద ఒక మైక్ ఇచ్చి అప్పటికప్పుడు చెప్పారు. ఏంటి ఆ చెప్పేది ఏదో గట్టిగా అందరికీ చెప్తే సర్దుకునే వాళ్ళు సర్దుకుంటారు. పూర్తిగా కాలనీలో కింద హౌసెస్ జిఎఫ్ లో ఉన్న ఇళ్లన్నీ నాశనం అయిపోయినాయి. దీనికి నష్టపరిహారం ఏంటో కూడా తెలియదు. ఇప్పుడు పోని పైనోళ్ళు ఉన్నారు అంటే వాటర్ లేదు, కరెంట్ లేదు, ఇచ్చే ఫుడ్ వేస్ట్. ఇప్పుడు బిర్యానీలు పంచారు, అసలు ఒక్క ప్యాకెట్ కూడా బాగోలేదు. మా చేత్తో మేమే ఒక బస్తా తీసుకున్నాం, నాలుగు ప్యాకెట్లు బాగుంటే పది ప్యాకెట్లు పోయినాయి, వాసన వచ్చేస్తున్నాయి. అవి పిల్లలకు పెట్టాలా, మేం తినాలా? పోనీ వాటర్ ఎక్కువ వస్తుంది, మీరు ఉండండి లేకపోతే మీరు వెళ్ళిపోండి అని ఒక మాట కూడా లేదు, ఏదీ చెప్పట్లేదు. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, మీకు అది వస్తుందని చెప్తున్నారు. వెళ్ళిపోవాలా ఉండాలా? ఉంటే ఏంటి? పోనీ ఒకవేళ కింద కిందోళ్ళు ఉన్నాం, మా సామానం తీసుకొచ్చి ఫస్ట్ ఫ్లోర్ లో పెట్టుకుని ఏదో బతుకుతున్నాం. దానికి తోడు ఇదే సందు దొరికినోడికి దొరికినట్టు పోసుకుపోతున్నాడు. నైట్ నిద్ర ఉండదు, దొంగలకు కాపలా కూర్చోవాలి. పగల పగలేమో ఈ వరద, నైట్ ఏమో దొంగలకు కాపలా. చీకట్లో దోమలు, ఇంత ఇంత దోమలు, మెట్లు దిగుతుంటే పడిపోతున్నాం. నాకే నేనే పడిపోయా మెట్లు మెంచి, రెండు కాళ్ళకి దెబ్బలు తగిలిపోయినాయి నాకు. ఇప్పుడు కాళ్ళు రెండు పాసిపోయి.